హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణ వార్తలను దిశ ఈ పేపర్ హెడ్లైన్స్ ద్వారా మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఈరోజు గురించి దిశ పేపర్లో చూస్తే పుష్యమాసం శుద్ధ విద్య, సూర్యోదయం 6:31, సూర్యాస్తమయం 5:39, ఉష్ణోగ్రతలు గరిష్టం 33.4 డిగ్రీలు, కనిష్టం 15.6 డిగ్రీలు. ప్రధాన హెడ్లైన్స్లోకి వెళ్లే ముందు మీ అందరికీ స్మాల్ రిక్వెస్ట్, వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనది చాలా చిన్న ఛానల్, దీనికి ఎఫెక్టివ్గా మేము ముందుకు వీడియోస్ను తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రధాన వార్తలు చూసుకుంటే, శృంగారానికి భార్య నిరాకరించడం క్రూరత్వమే, అందుకు విడాకులు తీసుకోవచ్చు, మధ్యప్రదేశ్ హైకోర్టు వ్యాఖ్య. 143 ఎకరాల గ్రహాండ్స్ భూమి ప్రభుత్వానిదే, ఆ ల్యాండ్పై ప్రైవేట్ వ్యక్తుల పెత్తనం చెల్లదు, రంగారెడ్డి జిల్లా మంచిరేవుల భూమిపై సుప్రీం తీర్పు. 6 కోట్ల వజ్రాలు పట్టువేత, శంషాబాద్ ఎయిర్పోర్టులో ఘటన, దుబాయ్ నుంచి వచ్చిన ఇద్దరి అరెస్ట్. 26/11 సూత్రధారి హఫీజ్ అబ్దుల్ మృతి, బుట్టావి మరణాన్ని ధృవీకరించిన ఐరాస అధికారిక వెబ్సైట్లో ప్రెస్ నోటు. అయితే గత ముంబై దాడుల సూత్రధారి అబ్దుల్ మొన్న మరణించినట్లు వార్తలు వచ్చిన నేపథ్యంలో అతని మరణాన్ని ఐరాస ధృవీకరించింది. టీఎస్పీఎస్సీ కొత్త పాలక మండలి ఏర్పాటుకు నోటిఫికేషన్, చైర్మన్ సభ్యుల నియామకం కోసం ఈ నెల 18 వరకు అప్లికేషన్స్కు ఛాన్స్. మరో మెంబర్ రాజీనామా, గవర్నర్కు లేఖ పంపిన సుమిత్ర ఆనంద్. అయితే ఈ చైర్మన్ ఈ పాలక మండలి సెట్ అయిన తర్వాత భారీ సంఖ్యలో ఒకేసారి ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చి మరి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారి ఆశలను తీర్చాలని మనస్ఫూర్తిగా దీని ద్వారా టీఎస్పీఎస్సీకి కోరుకుంటున్నాను. డిజిటల్ రంగంలో దిశ ట్రెండ్ సెట్టర్, విలువలు కాపాడుతూ ముందుకు, అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అని చెప్పేసి 2024 క్యాలెండర్ను ఆవిష్కరించినటువంటి అసెంబ్లీ స్పీకర్గా ఈ వార్త. చేతులు కాలాక పార్టీ ఓటమి తర్వాత తప్పులను అంగీకరిస్తున్న KTR, పార్టీ ఓటమికి బాధ్యుడిని నేనే, కార్యకర్తలను పట్టించుకోలేకపోయాను, దళిత బంధు స్కీమ్తో పార్టీ దెబ్బతిన్నది, కారు సర్వీసింగ్కు వెళ్ళింది షెడ్డుకు కాదు, భువనగిరి పార్లమెంటు సమీక్షా సమావేశంలో KTR. అయితే ఫ్రస్ట్రేషన్తోనే వివాదాస్పద కామెంట్స్, ఆ తర్వాత సరిదిద్దుకునేలా వ్యాఖ్యలు అంటూ KTR గారు గతంలో మాట్లాడిన మాటలను మరియు ప్రస్తుతం సరిదిద్దుకున్న తర్వాత మాట్లాడిన మాటలను క్రోడీకరించి మనం ముందుకు తీసుకువచ్చే ప్రయత్నం అయితే దిశ చేసింది. అయితే ఏదేమైనా గెలిచిన తర్వాత ఒక మాట, ఓడిన తర్వాత ఒక మాట ఎప్పటి నుంచో ఉంది. Made for each other, boy friend driving, girl friend snatching, Nalgonda జిల్లాలో ఘటన, స్కూటీపై నిందితుల పరార్, సంతోష్ నగర్లో పట్టివేత, సిరిసిల్ల జిల్లాలో సేమ్ సీన్, ట్రెండ్ మారుస్తున్న లవ్ బర్డ్స్. ఇప్పటి వరకు మగవాళ్ళు బైకులపై వచ్చి చైన్ స్నాచింగ్ చేయడం చూశాము, కానీ లేడీ చైన్ స్నాచర్స్ హల్చల్ చేస్తుండడం కలకలం రేపుతున్నది. బాయ్ ఫ్రెండ్స్తో కలిసి వారు చైన్ స్నాచింగ్లకు పాల్పడుతున్నారు.
నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం మరియు రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలంలో ఒకే రోజు ఒకే తరహాలో రెండు ఘటనలు వెలుగు చూశాయి. సినిమాటిక్ రేంజ్లో ఈ ప్రేమ జంటలు రెచ్చిపోయిన దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. లిఫ్ట్ ఇస్తామని ఎక్కించుకొని నల్గొండ జిల్లా మర్రిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని తుమ్మలపల్లి గేటు వద్ద ఉన్న సునీత అనే మహిళను లిఫ్ట్ ఇస్తామని చెప్పి ఓ జంట స్కూటీ ఎక్కించుకుంది. అనంతరం మహిళ కళ్ళలో కారం చల్లి మెడలో ఉన్న 7 తులాల బంగారు గొలుసులను లాక్కొని పరారయ్యారు. వెంటనే బాధితురాలు బిగ్గరగా కేకలు వేసింది. అనంతరం పోలీసులకు ఫిర్యాదు చేసింది. వారు 4 ప్రత్యేక బృందాలను రంగంలో దింపారు. స్కూటీపై పారిపోతున్న ఆ జంటను బాధితురాలి కొడుకే చేసి హైదరాబాద్లోని సంతోష్ నగర్ వద్ద పట్టుకున్నాడు. అనంతరం పోలీసులకు అప్పచెప్పాడు. అయితే వ్యసనాలకు అలవాటు పడ్డ జంటలు ఇలా చేస్తున్నాయి. స్ట్రాటజీస్ టు ఢిల్లీ, లోక్సభపై సీఎం రేవంత్ ఫోకస్. ఢిల్లీలో దీప్ దాస్ మున్షి సునీల్తో సుదీర్ఘ భేటీ. అభ్యర్థుల ఎంపిక, ప్రచార సరళిపైనే డిస్కషన్. బీజేపీని ఢీకొట్టేలా పగడ్బందీ ప్రణాళిక. శిశువును అందజేస్తున్న ఎమ్మెల్యే వంశీకృష్ణ, పురుడు పోసిన ఎమ్మెల్యే. అచ్చంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ ఘటన. వంశీకృష్ణకు కృతజ్ఞతలు. నామినేటెడ్ సెలక్షన్స్ కసరత్తు మొదలుపెట్టిన కాంగ్రెస్ అధిష్టానం. వర్కింగ్ ప్రెసిడెంట్కు సీఎం ఆదేశాలు. అన్ని జిల్లాల నుంచి వివరాల సేకరణ. పార్టీ కోసం ఎవరెవరు పనిచేశారంటూ ఆరా. ఖమ్మం, మహబూబ్నగర్, నల్గొండ జిల్లాలో పోటీ ఎక్కువ. నామినేటెడ్ పోస్టుల భర్తీ చేసేందుకు కాంగ్రెస్ అధిష్టానం సిద్ధమైంది. ఇందుకు సంబంధించిన కసరత్తు సైతం మొదలుపెట్టింది. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేసిన నేతలకు కార్పొరేషన్ చైర్మన్లతో పాటు జిల్లా స్థాయి పదవులను కట్టబెట్టాలని నిర్ణయించింది. దీనికి సంబంధించిన ఒక వార్త. అయితే ముందున్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్ కావచ్చు, లేకుంటే సర్పంచ్, లేకుంటే ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, వీటిలో గెలవాలంటే కొంతమందికి ఈ నామినేటెడ్ పోస్టులను ఇస్తే వారు ప్రచారంలో బలంగా దూసుకుపోయి మన పార్టీకి విజయం కట్టబెట్టే అవకాశాలు ఉన్న ఈ సందర్భంలో ఇది ఎలక్షన్ స్ట్రాటజీగా మనం చెప్పుకోవచ్చు. మనం గతంలో చూసుకున్నాము, మార్కెట్ యార్డ్ కమిటీల పాలక మండలి పదవీకాలం పూర్తి కాకముందే వాటిని రద్దు చేసే అవకాశము మరియు లీగల్ ఒపీనియన్ వార్తలను అయితే చూశాము. అయితే ఇలాంటి వ్యక్తులకు నామినేటెడ్ పోస్టులు ఇస్తే రాబోయే ఎన్నికల్లో ప్రచారంలో ప్రధాన అస్త్రాలుగా వీరు ఉంటారని చెప్పేసి వారి యొక్క స్ట్రాటజీగా మనం చెప్పుకోవచ్చు. సో ఇవండి ఈరోజు ప్రధాన వార్తలు. మీరు ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ను మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thank you, thank you.